మిత్రులు అడుగుతున్నారు, ఏ వయసు వాళ్ళు పెళ్లి చేసుకోవాలి? ఒకప్పుడు భారతదేశంలో విపరీతమైనటువంటి ఫ్రీడమ్ ఉండేది. ముస్లిం ఇన్వేజన్ తర్వాత కొంత కల్చరల్ చేంజెస్ వచ్చాయి. అందుకనే ఇప్పటికీ మనకు పాత దేవాలయాల్లో శృంగారం, శృంగార భంగిమలు అవన్నీ కనబడుతుంటాయి. ముస్లిం ఇన్వేజన్ తర్వాత చాలా స్టాచ్యూస్ వాళ్ళు డ్యామేజ్ చేశారు, చాలా టెంపుల్స్ను నాశనం చేశారు. దాంతోపాటు చాలా గ్రంథాలని తగులబెట్టారు, లైబ్రరీలు తగులబెట్టారు. మొత్తానికి మన కల్చరు చాలా వరకు వెయ్యి సంవత్సరాలు సప్రెస్ చేయబడింది. ఈ ముస్లిం ఇన్వేషన్ తర్వాత ఏమైందంటే, ముస్లిమ్స్ వచ్చేసి హిందూ అమ్మాయిల్ని ఎత్తుకుపోవడము, ఫోర్స్ఫుల్గా పెళ్ళిళ్ళు చేసుకోవడము, ఇవన్నీ జరుగుతూ ఉంటే దాన్ని అవాయిడ్ చేయడానికి కోసమని బాల్య వివాహాలు చేసేవాళ్ళు. అప్పుడు ఎనిమిది సంవత్సరాలు రాగానే అమ్మాయికి పెళ్ళిళ్ళు చేయడం స్టార్ట్ చేశారు. సో పది పన్నెండేళ్ల మగ పిల్లవాడికి, ఏడెనిమిదేళ్ల అమ్మాయికి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. పెళ్ళిళ్ళు తర్వాత తర్వాత మనకు స్వతంత్రం వచ్చి నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి దీన్ని రివిజన్ చేసుకుని మేజర్ కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెళ్లి చేయకూడదని లా తయారు చేసుకున్నాం. మొదట్లో పద్దెనిమిది ఏళ్ళు అమ్మాయికి, పద్దెనిమిది ఏళ్ళు అబ్బాయికి, లేదా ఇరవై ఒక్క ఏళ్ళు అబ్బాయికి అని ఉండేది. మేజర్ అయినప్పటి నుంచి కూడా పెళ్ళిళ్ళు చేసుకునేందుకు అధికారం ఉంది. ఈ మధ్య కొన్ని సోషల్ చేంజెస్ వచ్చాయి. అమ్మాయిలు బాగా చదువుకోవడము, అమ్మాయిలు జాబ్ చేయడము, అమ్మాయిలు సంపాదించడము, ఇవన్నీ వచ్చిన తర్వాత వాళ్ళు తొందరగా పెళ్లి చేసుకోకుండా లేట్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు. మరీ లేట్, చిన్నప్పుడే ఎనిమిది పదేళ్లకు పెళ్లి చేయడము తప్పే, అలాగే నలభై ఏళ్లకు చేసుకోవడం కూడా కరెక్ట్, బయలాజికల్గా కరెక్ట్ కాదు.